నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామ వైఎస్ఆర్సీపీ మాజీ సర్పంచ్ లేబూరు మల్లికార్జున వరదా శ్రీధర్ మా వద్ద 50 లక్షలు నగదు అప్పుగా తీసుకుని తిరిగి చెల్లించకుండా గత కొన్నేళ్లుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని ఇందుకూరుపేటకు చెందిన గండవరం సంధ్య అనిల్ కుమార్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. తన వ్యాపారం కోసం నెల్లూరు మూలాపేటలోని 3 అంతస్తుల భవనానికి చెందిన ఇంటి పత్రాలను ప్రైవేటు బ్యాంకులో తనఖా పెట్టి ఆ మొత్తాన్ని లేబూరు మల్లికార్జున వరదా శ్రీధర్ అనే వ్యక్తులకు వ్యాపార నిమిత్తం అప్పుగా ఇచ్చామని, 10 సంవత్సరాలైనా అతను అప్పు తీర్చకపోవడంతో తమ గృహం బ్యాంకు వారు వేలం వేస్తున్నారని బాధితులు చింతోపులోని లేబూరు శ్రీనివాసులు నివాసం ముందు టెంట్ వేసి శాంతియుత నిరసన తెలియజేశారు. తమకు చెల్లించాల్సిన రుణాన్ని చెల్లించి తమ ఇంటిని బ్యాంకు వారి వేలం నుండి విడిపించాలని, లేదంటే మా కుటుంబానికి చావడం తప్ప మరొక మార్గం లేదని వారు ఆవేదన చెందారు. గత 2 రోజులుగా లేబూరు శ్రీనివాసులు ఇంటి ముందు నిరసన తెలియజేస్తున్న విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి తమ గోడు వినిపించుకున్నారు. పోలీసు అధికారులు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమకు న్యాయం చేసి లేబూరు మల్లికార్జున వరదా శ్రీధర్ నుండి రావాల్సిన మొత్తాన్ని మాకు ఇప్పించి గృహాన్ని కాపాడాలని మీడియా ముఖంగా కోరారు.
గండవరం అనిల్ కుమార్, మాది మూలాపేట. లేబూరు మల్లికార్జున అతను మా బంధువులు అవుతారు. అతను వచ్చేసి మాకు చింతోపు గ్రామం అవుతుంది. అతను వచ్చేసి మాజీ సర్పంచి ఉన్నాడు వైసీపీలో. అతను వచ్చేసి మాకు డబ్బులు అవసరము, కొద్ది చేపల గుంటలకి నష్టాల్లో ఉన్నాను అని చెప్పి మమ్మల్ని వచ్చి అడిగి మా ఇంటి కాగితాలు కొద్దిగా పెట్టి ఇవ్వమని చెప్పి అడిగాడు. సరే అని చెప్పి నేను ఇస్తే అది తీసుకుపోయి వరదా శ్రీధర్ అనే అతని ఫ్రెండ్ యొక్క పావని ఆక్వా కంపెనీలో లోన్గా పెట్టించి ఇతను కావాల్సిన అమౌంట్ తీసుకున్నాడు. తర్వాత దాన్ని కొంత అమౌంట్ పెంచుకొని మొత్తం 55 లక్షలకి తీసుకున్నారు. దాన్ని ఇప్పుడు కట్టమంటే 10 సంవత్సరాల నుంచి వాయిదా వేస్తూ వచ్చారు. మాకు గుంటల్లో నష్టం వచ్చింది, గుంటల్లో నష్టం వచ్చింది అని చెప్పి ఇప్పుడు కట్టమంటే మేము అప్పులు అయిపోయి ఉన్నాము, మేము కట్టలేము, మాకు ఏం సంబంధం లేదు, మేము కట్టలేము అని చెప్పి ఐబీ పెట్టేశాడు. ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చి మేము కూర్చుంటే మా ఇల్లు వేలంకి వస్తుందని చెప్పి మా ఐసీసీ బ్యాంక్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఇంకో 2 రోజుల్లో మేము ఇల్లు ఖాళీ చేయమని చెప్పి వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళ ఇంటికి వచ్చి మేము అడుగుతుంటే తాళాలు వేసుకొని లోపల నుంచి బయటికి రావట్లేదు. తోటపల్లిగూడూరు పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి లోపలికి పోయి మాట్లాడారు కానీ మాకు ఏమి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు. అదేమంటే మీరు మీరు చూసుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సోమిరెడ్డి సార్ గారికి మేము మా విన్నపం ఏంటంటే మాకు ఎలాగైనా వీళ్ళ మల్లికార్జున గారిని దగ్గర మాకు డబ్బులు వసూలు చేసి కొద్దిగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మాకు ఆ ఇల్లు తప్ప ఇంకే బతుకు తెరువు లేదు. ఆ ఇంటి మీద వచ్చిన రెంట్తోనే మేము బతుకుతున్నాము. మాకు చిన్న చిన్న పిల్లకాయలు ఉన్నారు. ఆ ఇల్లు ఆధారంగానే నేను బతుకుతున్నాను. నాకు ఎటువంటి జాబ్ కూడా లేదు ప్రస్తుతానికి. ఆ ఇల్లు పోతే మేము రోడ్ల మీద పడిపోతాము. ఆ ఇల్లు పోయిందంటే మేము చావు తప్ప మాకు వేరే శరణం లేదు సార్. మీకు మళ్ళీ విన్నపం ఏంటంటే మాకు ఈ లేబర్ మల్లికార్జున దగ్గర విడిపించి మాకు కొద్దిగా సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
నా పేరు గండవరం సంధ్య, మా ఆయన పేరు అనిల్ కుమార్. మాది ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం. మేము ప్రస్తుతానికి మూలాపేటలో ఉంటున్నాము. మా హౌస్ కూడా అక్కడే ఉంటుంది. లేబూరు మల్లికార్జున మా వైసీపీ మాజీ సర్పంచ్ చింతోపు గ్రామం అనే అతను మా ఆయన దగ్గర, మా హస్బెండ్ దగ్గరకు వచ్చి మాకు ఇలాగా మేతలకి డబ్బులు అవసరమైంది అని చెప్పి బతిమలాడి మా ఇంటి కాగితాలు బ్యాంకులో పెట్టించి అమౌంట్ తీసుకున్నాడు. అమౌంట్ తీసుకున్నాక ఇంకా అప్పటి నుంచి రెస్పాన్స్ లేదు. తర్వాత ఆ బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంకుకి మార్చేటప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ తీసేసుకున్నారు. అది మొత్తం 55 లక్షలు అయిపోయింది. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది మాకు అది మొత్తం 58 లక్షలని మొత్తం ఇలా చేసేసారు. మేము వచ్చి ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ కూర్చుని మేము వాళ్ళని అడగడానికి వచ్చినప్పుడు వాళ్ళు మమ్మల్ని ఆయన లోపల చేరే ఎలాగంటే అలాగ మాట్లాడాడు. మాట్లాడి మేము మా వాళ్ళందరిని పిలిపించేసరికి తాళాలు వేసేసారు. పోలీస్ వాళ్ళు వచ్చారు. వాళ్ళే ఫోన్ చేశారు పోలీస్ వాళ్ళకి. పోలీస్ వాళ్ళు వచ్చి లోపలికి వెళ్ళి మాట్లాడుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఏం చెప్పలేదు మాకు. కూర్చొని ఉన్నాము. నిన్న మార్నింగ్ నుంచి పిల్లల్ని పెట్టుకొని ఇక్కడే కూర్చున్నాము. కూర్చుంటే నిన్న మార్నింగ్ అంతా మా వాళ్ళు ఉండేసరికి వాళ్ళు అసలు బయటికి రాలేదు. మా వాళ్ళందరూ వెళ్ళిపోయి మేము నలుగురు ఏమన్నా, ఇద్దరు లేడీస్ ఇద్దరు జెంట్స్ ఉన్నారు. వాళ్ళు అటు నుంచి వెనక నుంచి దూకుతా ఉండేసరికి వెళ్ళిపోతారేమో అనేసి మా బాబాయ్ వాళ్ళు వెనకాల ఉన్నారు. నేను మా పిన్ని ముందు సైడ్ కూర్చొని ఉంటే వాళ్ళు మిద్ది పైకి ముగ్గురు మగపిల్లకాయలు వెళ్ళి అక్కడికి వెళ్ళి పైనుంచి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇక్కడ రోడ్డు మీద రేజులు చేస్తా ఎలాగంటే అలాగా ఇది చేస్తా ఉన్నారు. మేము నైట్ అంతా అలాగే కూర్చొనే ఉన్నాము. సాయం చేయాలని కోరుకుంటున్నాము. పోలీస్ వారు, సోమిరెడ్డి గారు మాకు సాయం చేసి మేము రోడ్డును పడకుండా మా ఇల్లు బ్యాంక్ వాళ్ళ ఆక్షన్ తీసుకోకుండా వాళ్ళ చేత డబ్బులు కట్టిపిచ్చి ఎలాగైనా చేయాలని అనుకుంటున్నాము. వాళ్ళని ఇప్పటి నుంచే కాదు, వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మేము అప్పటి నుంచి అడుగుతున్నాము. అప్పుడు మమ్మల్ని బెదిరించారు వాళ్ళు, చంపేస్తామనేసి. ఆ భయంతో వాళ్ళ మీద ఆల్రెడీ రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసింది. ఆ భయంతో మేము అందుకనేసి వాళ్ళ జోలికి రాలేదు. ఇప్పుడు ఇదిగా వచ్చి మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము సారుని ఎలాగైనా ఇది చేయాలని కోరుకుంటున్నాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.